సంఖ్యాకాండం 2వ అధ్యాయము 10 నుండి 16 వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇక్కడ గత వారంలో యూదా గోత్రము వారి గుంపు మనం చూస్తూ వచ్చాం. వారు మొదటి 2వ అధ్యాయంలో మొదటి వచనాల్లో మనం చూసినప్పుడు 2వ వచనంలో ఇశ్రాయేల్ అందరూ తమ తమ పితరుల కుటుంబముల టెక్కెములను పట్టుకొని తమ తమ ధ్వజమునొద్ద దిగవలెను, వారు ప్రత్యక్షపు గుడారమునకు ఎదురుగా దాని చుట్టూ దిగవలెను. ప్రత్యక్షపు గుడారం దేవుని మందిరము. దేవుడు వారికి వాగ్దానం చేసిన ప్రకారము మోషే దినాల్లో నా మందిరాన్ని మీ మధ్యలో ఉంచెదను. అయితే నా మందిరాన్ని, నా సన్నిధిని ప్రేమించేవారు, నా వాక్యాన్ని ప్రేమించేవారు, నా ఆజ్ఞలు గైకొనేవారు యందు నా మనసు అసహ్యపడదు అని చెప్పారు అన్నమాట. దేవుని బిడ్డలంగా కొన్నిసార్లు దేవునికి ఎడల అసహ్యమైన కార్యాలు చేసినప్పుడు తన ఆత్మను మనం దుఃఖపెడతాం. ఈ దినాలు కొత్త నిబంధన ప్రకారం దేవుని ఎదుట అసహ్యమైన కార్యాలు కాకుండా దేవునికి ప్రీతికరమైన కార్యాలు మనం చేయాలి. దేవునికి ఇష్టమైన కార్యాలు మనం చేయాలి. తర్వాత అప్పుడు దేవుని యొక్క సన్నిధి మనలో, మనతో, మన మధ్యలో కూడా ఉంటుందన్నమాట. దేవుని సన్నిధి లేకుండా, దేవునికి ఇష్టలుగా ఉండకుండా మనం ఏది చేసినప్పటికీ కూడా ఆ ప్రయాస అంతా కూడా వ్యర్థం. అలాగే ఉండకుండా ప్రభువు నన్ను మీ ప్రయాస వ్యర్థం కాదని రీతిగా ప్రభువుకు తగినట్టుగా, దేవుని రాజ్యానికి తగినట్టుగా మనం క్రియలు జరిగించే వరకు చేయాలి. దేవుడు చెప్పినట్టుగా దైవికమైన విధానంలో దైవాత్మ సహాయంతో దేవుని కార్యాలు మనం జరిగించాలి. అయితే ఇక్కడ ఏంటంటే గ్రూపులు గ్రూపులుగా పెట్టాడు. ముగ్గురు ముగ్గురున, నలుగురు నలుగురున ఒక గ్రూప్ చేశాడు, ముగ్గురు ముగ్గురిని చేశాడు.
ముగ్గురు ముగ్గురు
మొదటి దాంట్లో యూదావారు, వారితో పాటు ఇశ్శాఖారు, వారితో పాటు జెబూలూను వారిని చేశాడు.
ఇశ్శాఖారు, జెబూలూను.
వారు దేవుని మందసానికి ఎదురుగా వారు తూర్పు దిక్కున మొట్టమొదటిగా దిగారు. వారి తర్వాత రెండవ వారి పక్కన ఏంటంటే రూబేన్. యాక్చువల్గా రూబేనీయులు మొదటగా ఉండాలి, కానీ రూబేను సాక్ష్యం సరిగా లేదు. తన తండ్రి కూడా చెప్తాడు. మనం చూసినప్పుడు ఆదికాండం 49 అధ్యాయంలో ఒక్కొక్కరిని ఏ రీతిగా ఆయన ఆశీర్వదిస్తాడో, వాళ్ళ చేసిన పాపాలను కూడా ఆయన సెలవిచ్చి దాన్ని బట్టి వారు ఆశీర్వాదాలు ఎలా తగ్గిపోయినాయో, వారి స్థానము ప్రథమ స్థానం ఎలా తగ్గిపోయిందో అనే విషయాలు యాకోబు కూడా చెప్తాడనమాట.
కాబట్టి అలా లేకుండా మనం బహు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు క్రీస్తు యేసునందు మనమంతా కూడా యూదా గోత్రంలో ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు? యూదా గోత్రపు సింహంలాగా రెండోసారి రాబోతున్నాడు. కాబట్టి యూదా గోత్రం దేనికి ప్రత్యేకత అంటే దేవుని స్తుతించుట. యూదా గోత్రం ఎప్పుడు కూడా యూదా గోత్రంలో విజయం అనేది ఉండాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభు మనందరి పాపముల కొరకు, లోక పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పాపాన్ని పరిహారం చేశాడు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన మనము సాతాను శోధన జయించాలి. లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని జయించాలి. ఎవరి ద్వారా? క్రీస్తు యేసు ద్వారా. తర్వాత మరణాన్ని కూడా మనం జయిస్తాం. యేసుక్రీస్తు ప్రభు కూడా వీటిని జయించాడు. వీటిని మీద మనకు కూడా జయిస్తాడు. సాతాను శోధన మీద, లోక ఆశల మీద, మూడోది మరణం మీద కూడా విజయం పొందాడు. ఈ విజయాల్ని మనకు కూడా ఇస్తాడు. మనం చనిపోయినప్పటికీ కూడా మనం బ్రతుకుతాం. ఈ శరీరం సమాధి చేయబడినప్పటికీ కూడా యేసు ప్రభు రెండో రాకడలో నూతన యేసు ప్రభు రెండో రాకడ మధ్యాకాశంలోకి మొదటి దశ వచ్చినప్పుడు ఈ మర్త్యమైన దేహం అమర్త్యతను ధరించుకుంటుంది. ఒకవేళ సజీవులుగా ఉండగా వచ్చినప్పుడు కూడా ఈ దేహం మార్పు చెందుతుంది. మరణాన్ని సైతం రుచించం. మహిమ దేహంతో ప్రభుని సంధించడానికి, ఎదుర్కోవటానికి మధ్యాకాశంలోకి వెళ్ళిపోతాం. కాగా సదాకాలం ప్రభుతో ఉంటాం. ప్రభు తిరిగి లేచినప్పుడు ఎటువంటి మహిమ దేహాన్ని, అక్షయమైన దేహాన్ని, నిర్మలమైన దేహాన్ని ధరించాడో తిరిగి లేచిన తర్వాత అటువంటి దేహాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. సో ఈ నిరీక్షణ కలిగి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ దేహాన్ని కూడా విలువ పెట్టి కొనుక్కున్నాడు కనుక, పరిశుద్ధాత్మతో ఈ దేహాన్ని అభిషేకించినాడు కనుక దేవుని వాక్యాన్ని కూడా మనం నేర్చుకుంటూ వాక్య ప్రకారం జీవితాన్ని సరిదిద్దుకుంటూ అవిధేయతలోకి పోకుండా, అపవిత్రతలోకి పోకుండా జాగ్రత్తగా మనం నడుచుకునేది చూడాలి. సరే, వాళ్ళు పాత నిబంధనలో దేని చుట్టూ దిగారు? ప్రత్యక్ష గుడారం చుట్టూ దిగారు. ఓకే, సో మనకు కూడా ఏది ప్రాముఖ్యంగా ఉండాలి? దేవుని మందిరము ప్రాముఖ్యంగా ఉండాలి. దేవుని మందిరాన్ని గుర్తుపెట్టుకోవాలి. మందిరం ద్వారా జరిగే పరిచర్య, ఈ కోవిడ్ వచ్చిన తర్వాత మనకి టెక్నాలజీ కూడా వచ్చింది, ఈ జూమ్ ఇవన్నీ కూడా వచ్చినాయి. సరే, కనెక్ట్ అవుతున్నారు, మంచిది దూరం నుండి. సో దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? నేరుగా మందిరంలోకి వస్తున్నారు. ఏదో వచ్చినప్పటికీ కూడా ఇది ఇక్కడ మనం ఇంటరాక్ట్ అవ్వటానికి వీలవుతుంది. మీరు కూడా మందిరాన్ని చూడొచ్చు, మేము కూడా మిమ్మల్ని చూడొచ్చు, మీరు మాట్లాడవచ్చు, మేము కూడా మీతో మాట్లాడ ఈ సదుపాయం ఉంది. సో దీన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒంటరిగా ఉండకూడదు, ఒంటరిగా ఉండకూడదు. ఎంతమందిని కలిపాడు?
ముగ్గురు ముగ్గురు కలిపాడు. యేసు ప్రభు ఎక్కడ ఉంటాడు? ఇద్దరు లేక ముగ్గురు కూడి ఉంటే అది. కాబట్టి ఈ దృక్పథం మనకు కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా ఇప్పుడు ఒంటరితనాన్ని మనం కోరుకోకూడదు కదా. ఎంతమంది ఉండాలి? రాని వాళ్ళంతా ఏం కోరుకుంటున్నారు? దేవుని సన్నిధికి దూరంగా ఉన్న వాళ్ళంతా ఏం కోరుకుంటున్నారు? శరీర రీతిగానే ఉంటారు అన్నమాట. వాళ్ళ ఆలోచనలు తప్పిపోతున్నారు, దేవుని వాక్యాన్ని ఎరగకుండా ఉన్నారు అన్నమాట. దేవుని మందిరంలో దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. అది విని మనం సరిదిద్దుకునే విశ్వాసంలో మన లోపాలను కూడా సరిచేసుకుని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు. ముందుగా ఏం వినాలి? దేవుని యొక్క వాక్యాన్ని విని ఆ వాక్య క్రమంలో ప్రతిదాన్ని పాత నిబంధనలో ఉన్న క్రమాన్ని కొత్త నిబంధనలో పాటించాలి. అంటే అప్పుడు భౌతికంగా పాటించారు, ఇప్పుడు ఇట్లా ఆత్మీయంగా పాటించేది కోరుకోవాలి. సరే, ఇప్పుడు మనం చూసినప్పుడు రూబేను పాళెపు ధ్వజము వారి సేనల చొప్పున దక్షిణ దిక్కున ఉండవలెను. ఎక్కడ ఉండాలండి వీళ్ళు?
దక్షిణం, తూర్పు దిక్కున,
వాళ్ళు ఎక్కడున్నారు? తూర్పు దిక్కున. వీళ్ళు ఎక్కడున్నారు?
దక్షిణం.
దక్షిణ దిక్కున ఉన్నారు. అన్ని దిక్కులు కూడా మందిరం చుట్టూ కూడా ఆవరించి ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా, ఇప్పుడు మందిరం ఇక్కడ ఉంది, మన కుటుంబాలు కూడా చుట్టూ ఉంటాయి. చూసుకుంటే చుట్టూ ఉంటాయి లేదా? సరే, అది పెద్ద ప్రాముఖ్యం కాదు. కానీ ఇప్పుడు దేవుని మందిరానికి మనం వచ్చేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సరే, ఇక్కడ వీళ్ళు దక్షిణ దిక్కున ఉండవలెను. వారితో పాటు ఎవరు వచ్చారు?
షెదేయూరు కుమారుడైన ఎలీసూరు రూబేను కుమారులకు ప్రధానుడు.
ప్రధానుడు మొట్టమొదటిగా ఉంటారు. ప్రాతినిధ్యాన్ని దానికి ఆ గోత్రానికి వహిస్తాడు. తర్వాత అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు ఎంతమంది?
46,500 మంది.
500 మంది. తర్వాత అతని సమీపమున షిమ్యోను గోత్రికులు దిగవలెను. తర్వాత అట్లా ఆ విధంగా మనం ఒకరినొకరు ఏం చేయాలంటే సహవాసం కలిగి ఆ దేవుని సన్నిధిలో కొనసాగేది నేర్చుకోవాలి. ఆ దినాల్లో వారు కూడా వారు ఏకంగా నివాసమే ఉండాలి. మందిరం చుట్టూ వారు నివాసమే ఉండాలి. ఒక రకంగా మనం నివాసం ఉంటాము. రెండవది ఏంటంటే దేవుని మందిరానికి వచ్చేది కూడా నేర్చుకోవాలి. ఇక్కడ మన నివాసాల్లో ఉంటే సరిపోదు, ఇక్కడ రావాలి ఇప్పుడు దేవుని మందిరానికి. సరే, మీరు దూరంగా ఉన్నారు అయినప్పటికీ కూడా ఆన్లైన్లో కనెక్ట్ అవుతున్నారు, కానీ అట్లా మందిరానికి వచ్చేది ఎప్పుడు కూడా నేర్చుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత అతని సమీపంలో ఏ గోత్రం ఉంది? షిమ్యోను.
షిమ్యోను.
వారిలో ప్రధానుడు ఎవరు?
షెలుమియేలు ప్రధానుడు. అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు ఎంతమంది?
59,300 మంది.
59,000. ఎక్కువ మంది ఉన్నారు కదా. తర్వాత 14, అతని సమీపమున గాదు గోత్రం రావాలి. ఎవరండి? గాదు. ముందు ఎవరు? తర్వాత ఎవరు? షిమ్యోను. తర్వాత గాదు గోత్రము ఉండవలెను. రబీయేలు కుమారుడైన ఏలియాసాపు గాదు కుమారులకు ప్రధానుడు. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా పెద్దల్ని నియమిస్తూ వచ్చారు, ప్రధానుల్ని. సో వారు చెప్పినట్టుగా మిగిలిన వారంతా కూడా ఏం కావాలి? ఫాలో అవ్వాలి. ఆ తర్వాత అతని సేన అనగా అతని వారిలో లెక్కింపబడిన వారు 45,600 మంది. రూబేను పాళ్యములో లెక్కింపబడిన వారందరూ వారి సేనల చొప్పున 1,51,450 మంది.
51,400 51,000
1,51,450 మంది వారు రెండవ తెగలో ఉన్నారు.
సాగ 50 మంది.
సో అలాగే మనం కూడా ఎప్పుడు కూడా ప్రార్థన యందు ఆసక్తి కలిగి దేవుని సన్నిధిని కోరుకుంటూ వాక్యాన్ని నేర్చుకుంటూ ఆ విధంగా మనం ప్రార్థన చేయాలి. అందుకనే సంఘంగా వాట్సాప్ గ్రూపులు కూడా పెట్టాం. ఏం చేయాలి మీరు? ప్రార్థన చేయాలి. ఒకరు ప్రాతినిధ్యం వహించాలి, ఒకరు పెద్దరికం చేయాలి. అంటే ఎవరు ఆ గ్రూపును స్టార్ట్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారు? పడుకుంటారు. పడుకున్న వారు అందరినీ ఏం చేయాలి? లేపాలి. లేపాలంటే ఎవరు? ప్రధానుడు ఉన్నారు. ప్రధానుడు కూడా పడుకుంటే మొత్తం గ్రూప్ అంతా పడుకుంటుంది. ప్రధానుడికి ఏముంటుంది? బాధ్యత ఉంటుంది. దేవుడు నియమించినప్పుడు ఆ బాధ్యత ఏం చేయాలి? మనం తీసుకోవాలి. అది దాన్ని గొప్ప చెప్పుకోవడానికి కాదు, లేకపోతే కమాండ్ డిమాండ్ చేయటానికి కాదు, అధికారం చేయటానికి కాదు, పరిచర్య జరిగించటానికి, ప్రజలందరినీ దేవునికి సమీపంగా తీసుకురావటానికి, దేవుణ్ణి మనుషుల్ని దేవుణ్ణి ఏం చేయాలి? అనుసంధానం చేయటానికి, మధ్యవర్తులుగా ఉండటానికి ఇటువంటి బాధ్యత ఉండాలి. నేను కూడా అటువంటి బాధ్యత కలిగి ఉండాలి. అది అధికారం చేయటానికి వీలు లేదు. ఏం చేయాలి? అధికారం చేయకుండా పరిచర్య చేయాలి. యేసుక్రీస్తు ప్రభు పరిచర్య చేయటానికి వచ్చాడా, చేయించుకోవటానికి వచ్చాడా? చేయటానికి వచ్చాడు. కాబట్టి మనం అలా చేయాలి.
ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, క్రీస్తు యేసును రక్షకుడిగా అంగీకరించాము. అంగీకరించిన తర్వాత మనమే దేవునికి ఆలయమైనాము. ఇప్పుడు గోడలు కాదు, బిల్డింగులు కాదు. యేసు రక్తం చేత విమోచింపబడిన వారంతా ఎవరండి? దేవునికి సంఘం. క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధంగా జీవించటకు పిలువబడిన. మనమే రాలేదనుకోండి, యేసు ప్రభు ఎక్కడ ఉంటాడు కదా? ఎంతో దుఃఖపడతాడు కదా. అట్లా చేయకూడదు, రావాలి. వచ్చినప్పుడు ఆయన మన మధ్యలో ఉంటాడు, మనతో మాట్లాడతాడు. మాట్లాడుకున్నప్పుడు హృదయాన్ని కఠినపరుచుకోకుండా దీన్ని నమ్మి ఆ క్రమంలోనికి మనం వచ్చి దేవుని ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ ఏదైతే మనం ఈ దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యం నేర్చుకుంటామో అది మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని పాటించాలి, మర్చిపోకూడదు. మన ఇల్లు కూడా ఏంటంటే వాళ్ళ ఇల్లు, వాళ్ళ గుడారాలు ఎక్కడున్నాయంటే మందిరానికి చుట్టూ ఉన్నాయి. మన ఇల్లు కూడా ఎట్లా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉండాలంటే ఏం చేయాలి? ఇక్కడ చేసే యాజక ధర్మం అక్కడ కూడా చేయాలి. భార్యాభర్తలు ఏముండాలి? సఖ్యత ఉండాలి, ఐక్యత ఉండాలి. ఎదుగుతున్న పిల్లలు కూడా ఆ దేవుని ఎడల భయభక్తులు కలిగి వారు కూడా క్రమాన్ని పాటించేది నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా విడనాడి మనం దేవుణ్ణి విసర్జించకూడదు. దేవుణ్ణి విసర్జిస్తే ఏమవుతుంది? దేవుడు మనల్ని విసర్జిస్తాడు. దేవుడు విసర్జిస్తే ఏమవుతుంది? కయీను ఏమయ్యాడు? ఎందుకని పనికొచ్చాడు? ఆత్మీయంగా లేదు, భౌతికంగా లేదు. ఈ శిక్ష నేను భరించలేనటువంటిది అంటాడు, గొప్పదంటాడు. ఎందుకంత తెచ్చుకోవటం లేదు కదా. అసలు పుట్టకుండా ఉంటే మంచిది, అసలు గొడవే లేదు. పుట్టిన తర్వాత యేసు ప్రభుని కంపల్సరీ అంగీకరించాలి, రక్షణ పొందాలి. పొందిన తర్వాత సరిపోదు, దినదినం సరి చేసుకుంటూ నెక్స్ట్ యాజక ధర్మంలోకి రావాలి. నెక్స్ట్ దేవుని సన్నిధిని కూడా ప్రేమించాలి, దేవుని సన్నిధికి రావాలి. ఎన్నో పనులు ఉంటాయి కదా, వాటన్నిటిని దేవుని సమయంలో దేవునికి ప్రత్యేకించుకోవాలి. అందుకని దేవుని సమయాన్ని దేవునికి ప్రతిష్ఠించుకున్నట్టు అంటారు. ఓకే, పనులు ఉంటాయి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు తప్పదనుకోండి. సామాన్యంగా మనం ఏం చేయాలి? సిద్ధపరచాలి. కొన్నిసార్లు మనం బలహీనమైన ఆలోచనలు కలిగి ఉంటే, సాక్ష్యం కలిగి ఉంటే సాతానుడే ఆటంకపరుస్తూ ఉంటాడు, రాకుండా చేస్తాడు. ఈవెన్ సాతానుడు ఎవరిని పట్టుకుంటాడంటే సంఘంలో ముఖ్యంగా ఉండే సేవకుల్ని వారిని కూడా పట్టుకుంటాడు అన్నమాట. అంతకుముందు చూసాం చూడండి, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం నుంచి చదవండి.
చదువు.
సాతాను
సాతాను ఎవరండి ఇక్కడ? సాతాను. సాతాను పనిచేస్తాడు. సాతాను
యెహోవా నిన్ను గద్దించును,
యెహోవా నిన్ను గద్దించు. సాతాను కదా, సాతాను కాదు, సాతాను యెహోవా నిన్ను గద్దించును.
గద్దించును. యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును.
యెరూషలేమును కోరుకున్న దేవుడు దేని కోరుకున్నాడండి? యెరూషలేము, సమాధాన పట్టణం. యెరూషలేములో ఏముంది? దేవుని మందిరం ఉంది కదా, దేవుని మందిరం, సొలొమోను కట్టిన మందిరం ఉంది. యెరూషలేము తర్వాత
యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును.
గద్దించును.
ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలనే ఉన్నాడు గదా అని యెహోవా దూత సాతానుతో అనెను.
యెహోవా దూత సాతాను, ఈయన అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడు కదా.
సాతానుతో ఉన్నాడు గదా. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖంలో నిలువబడి ఉండగా
ఇప్పుడు చూడండి, దేవదూత సముఖములో ఇప్పుడు దేవదూత ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఏం పేరు ఆయన పేరు? యెహోషువ. యెహోషువ ప్రధాన యాజకుడు జెకర్యా దినాల్లో మలిన వస్త్రాలను ధరించాడు, యాజక వస్త్రాలు ధరించలేదు. సాక్ష్యాన్ని పాడు చేసుకున్నాడు. తను తాను అపవిత్రుడయ్యాడు. ఎప్పుడైతే తను తాను అపవిత్రపరుచుకున్నాడో వెంటనే సాతానుడు వచ్చి తన భుజాల మీద కూర్చున్నాడు. అక్కడ రాసింది కదా, తన భుజాల మీద కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఇప్పుడు తాను దేనికి పనికి వస్తున్నాడు? తిరిగి సాతాను సేవించడానికే కదా. తను కొరివిగా అగ్నిలో నుండి తీయబడ్డాడు. మనందరినీ కూడా అగ్నిలో నుండి తీయబడిన కొరువులు మేము. అయితే మనం ఏం చేయాలి? అపవిత్రతకి చోటు ఇవ్వకుండా దేవుని మందిరంలో దేవుని సేవ చేయటానికి ఎప్పుడూ కూడా అర్హత కలిగి ఉండాలి, అనుదినము కలిగి ఉండాలి. కానీ ఈయన అర్హత కోల్పోయాడు. వెంటనే దేవదూత వచ్చి సాతాన్ని గద్దించి, సాతాన్ని అంటే తాను నేరుగా గద్దించి, ఇప్పుడు మనకి నేరుగా గద్దించే అధికారం సంఘానికి ఇచ్చాడు. దేవదూత యెహోవా నిన్ను గద్దించను గాక, నేను నిన్ను గద్దిస్తున్నానని లేదు, గద్దించను గాక,
గద్దించు. యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును.
గద్దించును
ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలనే ఉన్నాడు గదా అని యెహోవా దూత సాతానుతో అనెను.
అని ఆయనను
యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖంలో నిలువబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను.
పిలిచి అందుకని సాతానుడు ముట్టకుండా ఎప్పుడు కూడా దోష పరిహారాన్ని, పాప పరిహారాన్ని దేవుడు అందుబాటులో పెట్టాడు.
కదా. దేవుడు విమోచించాడు, పాప పరిహారార్థ బలి అర్పించావు, దహన బలి, సమాధాన బలులు బలులన్నీ అర్పించావు, శుద్ధుడు అయ్యావు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే అపవిత్రుడైపోయావు. వెంటనే సాతాను వచ్చి నిన్నేం చేస్తున్నాడు? పట్టుకుంటున్నాడు. దేవుని మందిరంలోకి వెళ్ళటానికి కానీ, దేవుని సేవ చేయటానికి కానీ అర్హత కోల్పోయావు. అందుకనే ఇప్పుడు కూడా మనం పశ్చాత్తాపడి సరి చేసుకుని యేసు రక్తంలో కడగబడి పవిత్రులం కావాలి. ఒకసారి విమోచింపబడ్డాం, ఒకసారి వెలిగింపబడ్డాం, కానీ ఇష్టానుసారంగా అపవిత్రంగా జీవించేది మనకి పవిత్రమైన వస్త్రాలు, యాజక వస్త్రాలు ధరింపజేశాడు. మెట్టుకు యేసు ప్రభునే మనకి ధరింపజేశాడు కదండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పవిత్రపరిచిన పవిత్ర జీవితాన్ని మనం అపవిత్రంగా చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అపవిత్రంగా చేసుకుంటే ఏమవుతుంది? సాతాను వచ్చి కూర్చుంటాడు. ఇది దేనికి పనికి? అర్థమైందా? అయితే మనం రక్షణ పొందాం, కానీ తిరిగి వెంటనే పశ్చాత్తాపడి ఆ మాలిన్యం నుంచి కడగబడి దేవుని సేవించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా. యెహోషువ పరిస్థితి కూడా, ప్రధాన యాజకుడైన యెహోషువ పరిస్థితి కూడా ఆ రీతిగా అయింది. ఇదంతా కూడా మనకి మాదిరికరంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో దేవుని మందిరాన్ని మనం ప్రేమించాలి. అలాగా దేవుని సంఘంలో మిమ్మల్ని నియమించిన రీతిగా మీరు పరిచర్య చేసుకుంటూ రావాలి. మీ పిలుపును, మీ ఏర్పాటును కూడా మీరు తెలుసుకుని ఆ ప్రకారం మేము కూడా తెలుసుకుని దేవుడు మీకు ఇచ్చిన సామర్థ్యాలను బట్టి మిమ్మల్ని కూడా సంఘంలో సంఘక్షేమం కొరకు మీకు కొన్ని పరిచర్యలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఏం చేయాలి? మీరు పవిత్రతతో చేయాలి. పవిత్రతతో చేయాలి. గొప్పతనం కొరకు, ప్రశంసల కొరకు, ఘనత గౌరవాల కొరకు చేయకూడదు. ప్రభు మెప్పు కొరకు చేయాలి. ప్రభువును మెచ్చుకుని వాడే యోగ్యుడు కదా. సేవకుడు మెచ్చుకుంటేనో, ఇంకొకడు మెచ్చుకుంటేనో, బేష్ అంటేనో వాళ్ళు కాదు. బలా మంచి దాసుడా, బలా మంచి దాసురాలా అని ఎవరు చెప్పాలి?
ప్రభు
ప్రభు చెప్పాలి. అలా చెప్పాలంటే ఇప్పుడు సమస్త మహిమ ప్రభుకి ఆరోపించాలి. కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ఏమని? మహిమ ఘనత సమస్త మహిమ ప్రభావం నీకే చెల్లిస్తున్నాం అంటారు, కానీ జీవిస్తున్నా అది ఉండదు. ఊరికే నోటి మాటలతో మహిమ ప్రభావం నీకే ఆరోపిస్తున్నావు అంటే అయిపోతుందా? ఏం చేయాలి క్రియల్లో? నేను ఎంత గొప్ప ఉన్నా తెలుసా, ఎంత నేనే చేసిన. ఓకే, చెయ్యి, మంచిదే, చెయ్యాలి, కానీ ఏం చేయకూడదు?
రక్షించు.
అతిశయించుకో, నేనే అని రాకూడదు.
నేనే అన్నాడు. ఇది ఎవరు చేయించారు నన్ను? దేవుని కృప, దేవుడు చేయించాడు. దేవుని శక్తి లేకుండా మనం ఏం చేయగలము? కాబట్టి ముందు మన రక్షణే మన వల్ల కాలేదు. రక్షణ తర్వాత రక్షణ కొనసాగించుకోవటమే మన వల్ల కాదు. ఎవరు కొనసాగించాలి? దేవుడు. మన విశ్వాసాన్ని కాపాడుకోవటం మన వల్ల కాదు. మన పవిత్రతను కాపాడుకోవటం మన వల్ల కాదు. కొన్నిసార్లు కూడా అపవిత్రులం అయిపోతే ఏమవుతుంది? ప్రభువా క్షమించండి, క్షమించి యేసు రక్తంలో కడిగి పవిత్రపరిచి మళ్ళీ ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రతి పరిస్థితిలో కూడా దేవుని మీద ఆధారపడి. సో నా అంతటా నా సొంత శక్తితో భక్తితో నేనేదో చేసేసాను అంటే కూడా పాపం కదండి. అట్లా చేయకూడదు. అట్లా మనం జాగ్రత్తగా చూద్దాం. ఈరోజు ఎవరండి? ఈరోజు వీళ్ళు ఎక్కడ దిగారు?
నేను
వీళ్ళు
దక్షిణ దిక్కులు.
ఇది కరెక్టేనేమో, పోయిన వారం అయిపోలేదు ఇది కరెక్టేనా? ఓకే, నాకేదో గుర్తు వస్తుందా?
9 వరకు మొదటి గ్రూప్.
మొదటి గ్రూప్ ఒకటి అయింది కదా. సరే, కాబట్టి ఎంతవరకు వచ్చిందండి? అప్పుడు ఆ దినాల్లో, నెహెమ్యా దినాల్లో కూడా వారు తిరిగి ఆ పని మందిర నిర్మాణం కానీ, రిపేరింగ్ కానీ, బాగు చేయటం కానీ, గోడలు కట్టడం కానీ, అప్పుడు కూడా వాళ్ళు మీరు తర్వాత చూసుకోండి, ఒకరి తర్వాత ఒకరు ఏం చేశారు? సహకరించడం కాదు, ఇట్లా వరుసగా వచ్చారు. సహకరించడం, ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారు. తర్వాత ఒక చేత్తో ఖడ్గం పట్టుకుని ఒక చేత్తో వాళ్ళు ఏం చేశారు? ఎంత పని, ఎందుకంటే శత్రువు ఉన్నాడు కదా. ఒక చేత్తో పని, ఇంకో చేత్తో అంటే ఒక చేత్తో పని. ఖడ్గం అంటే ఖడ్గం ఎప్పుడు కూడా వాక్యానికి గుర్తుగా ఉంది. అంటే వాక్య ప్రకారం ఎప్పుడు కూడా మనం చేయాలి. చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనకి సాయం చేస్తాడు. రెండోది ఏం చేయాలి? మనం పని చేయాలి. ఆ దినాల్లో భౌతికంగా చేయాలి, ఈ దినాల్లో మనం ఆత్మీయంగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనం కట్టేది గోడలు కాదు, మనం కట్టేది ఎవరు? సజీవ రాళ్ళని కడుతున్నాం. సజీవ రాళ్ళు ఏం చేస్తున్నాయి ఇప్పుడు? మేము ఇంట్లో కూర్చుంటామండి, మీరు చేసుకోండి కదా, మీరే చేసుకోండి, మీరే ప్రధానులు, మీరే చేసుకోండి. లేదు, ప్రధానుడు ఒకడు ఉన్నప్పుడు అందరు రావాలా లేదా? సర్వం కట్టబట్టలేదు. సంఘాలు కూడా ఐక్యత లేకుండా విభజనలు కదా, ఒకరి మీద ఒకరు ఉప్పొంగటం, ఒకరిని ఒకరు నీచంగా చూసుకోవటం, ఇవన్నీ అయిపోతున్నాయి అన్నమాట. ఈవెన్ ఇళ్ళు కూడా కట్టబడవు. ఆత్మీయత లేకపోతే ఇళ్ళు కూడా కట్టబడవు. అందుకనే మన ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలు కూడా ఏం చేయాలి? ఎమోషన్స్ని పెట్టుకోవాలి. పిల్లలు కూడా నేర్చుకోవాలి, వాక్యాన్ని నేర్చుకుని జాగ్రత్తగా వారి పరిధిలో వారు ఉండాలి, ఎవరి పరిధిలో వాళ్ళు ఉండాలి.
వీళ్ళ పరిధి ఏంటంటే ఇప్పుడు నేర్చుకున్న రూబేనీయులు ఎక్కడ ఉండాలి?
దక్షిణ.
దక్షిణ దిక్కు ఉండాలి. యూదా వారు ఎక్కడ ఉండాలి?
తూర్పు.
తూర్పు. వచ్చే వారం ప్రభు చిత్తం అయితే వేరేది మనం వేరే గుంపు గురించి మనం చూద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.